హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ దేవి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు తమ్నేల్ చూసే ఉంటారు కదండి, ములక్కాయ chicken curry and chicken fry, టమాటా రసం అండి. తయారీ విధానం ఎలాగో చూపిస్తానండి. ఇప్పుడు ఒక పాత్ర పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇప్పుడు అందులో ఉల్లిపాయలతో పాటు కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకొని మగ్గబెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. అలా కొంచెం మగ్గిన తర్వాత, దోరగా అయిన తర్వాత ఇప్పుడు కొంచెం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. నేను కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంచుకున్నానండి, ఎందుకంటే మా వారు చికెన్ ఫ్రై కూడా కొంచెం కావాలన్నారని. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వరకు సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. ఒక టూ త్రీ మినిట్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి అందులో. చూసారు కదండి, కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకున్నారు కదా. అలానే దాన్ని కలుపుకుంటూ ఉంటూ లో ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గనిస్తూ ఉంటే ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి మగ్గిపోతుందండి. అలా మగ్గేంత వరకు మధ్య మధ్యలో టూ త్రీ టైమ్స్ తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మట్టి పాత్ర కదండి, అడుగున అంటుకుపోతూ ఉంటుంది, చూసుకుంటూ ఉండాలండి. చూసారు కదండి, మనకి ఎంతవరకు కావాలో ఒక ఫిఫ్టీ ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు మాంసం మగ్గిపోతుంది, చికెన్ మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక టూ స్పూన్స్ కారం వేసుకోవాలండి. కారం వేసి బాగా కలుపుకున్న తర్వాత చూసారు కదండి, జ్యూసీ జ్యూసీగా ఉంది కదండి కర్రీ. ఇప్పుడు కారం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ ఎక్కువ కాకుండా కారం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకుని మగ్గనిచ్చుకోవాలండి. చూసారు కదండి, టూ త్రీ టూ మినిట్స్ అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ తిప్పుకొని తగినన్ని వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ములక్కాయల ముక్కలు, దంచి పెట్టుకున్న కొబ్బరి నేనైతే దంచి వేసుకున్నానండి, మీరైతే మిక్సీ పట్టి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూసారు కదండి, ఇది కొంచెం దగ్గరికి అయిపోయేంత వరకు కర్రీ మొత్తం వాటర్ అన్నీ ఎగిరిపోయి దగ్గరికి అయ్యేంత వరకు ఎగరబెట్టుకోవాలండి.
ఇలా అయిపోయిన తర్వాత కర్రీ అంతా దగ్గరికి అయిపోయింది కదండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న మసాలా వేసుకోవడమే, అంతేనండి చికెన్ ములక్కాడ కర్రీ. ఇప్పుడైతే చికెన్ ఫ్రై కావాలన్నారు కదా మా వారు. కడిగి పెట్టుకున్న చికెన్లో కొంచెం కారం, పసుపు, ఉప్పు, దంచి పెట్టుకున్న గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక నిమ్మకాయ మొత్తం, అంటే మొత్తం అంటే మొత్తం కదా, ఒక హాఫ్ చెక్క అనమాట. అవంతా వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల టమాటా చారు చూద్దాం. టమాటాలు, చింతపండు, కొంచెం కల్లుప్పు అండి. ఇవి వేసుకొని మెత్తగా మెత్తగా చేసుకోవాలండి. చేత్తో పిసుక్కుంటేనే బాగుంటుందండి. నాకైతే కొంచెం కొత్తిమీర లేదు, కొత్తిమీరతో కలుపుకుంటే చాలా బాగుంటుందండి. కొత్తిమీర లేదని నేను ధనియాలు వేసి కలిపాను. చూసారు కదండి, అంత మెత్తగా అయిపోయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం ఉప్పు, పసుపు, చిటికెడు కారం, ఒక్క పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలో సగం కట్ చేసి వేసుకోవాలండి. పొంగిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. నాకైతే ఒక సెంటిమెంట్ ఉందండి. ఒక లీఫ్, ఒక కరివేపాకు రెమ్మ కూడా వేసుకోండి, మరిగేటప్పుడు అయితే టేస్ట్ బాగుంటుంది. అదే సెంటిమెంట్ అన్నాను కదండి. టీ అయినా సరే, సాంబార్ అయినా, రసమైనా ఏదైనా సరే పొంగిపోకుండా చేస్తే నాకు కొంచెం రుచిగా ఉంటుందని డౌటు, నమ్మకం అనమాట, రుచిగా ఉంటుందని. దాన్ని పొంగిపోకుండా చూసుకోవడానికి చాలా ట్రై చేశాను. చిన్న పాత్రలో పెట్టాను కదండి, అందుకని. ఇప్పుడు వెల్లుల్లిపాయలు తాలింపులకు అన్నీ రెడీ చేసుకుని తాలింపు వేసుకోవాలి. చూసారు కదండి, అలా వేసాను. తాలింపు మనం నార్మల్గా వేసుకుంటున్నట్టే, కాకపోతే తాలింపు రసంలో మాత్రం ఖచ్చితంగా కొంచెం మెంతిపొడి వేసుకోవాలండి. దోరగా మెంతులు వేయించుకొని దాన్ని దంచి పెట్టుకున్న మెంతిపొడి వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై చూద్దామండి. చూసారు కదండి, మూగుట్లో నూనె వేసుకున్నాను. నూనె వేసుకుని చికెన్ పీసులు దోర దోరగా వేయించుకోవాలండి. ఒకసారి చికెన్ ఫ్రై ఇలా ట్రై చేయండి, మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను నేను. అంతేనండి, చికెన్ ఫ్రై రెడీ. చూసారు కదండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలంటే మన ఛానల్ని ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్ కదండి. ప్రతిసారి నా యూట్యూబ్ ఛానల్లో ఏ వంట చేసినా అండి నేను లాస్ట్లో తినే అయితే రివ్యూ చేస్తున్నాను. ఈసారి అట్లా చేయడానికి కుదరలేదండి, ఏమనుకోకండి. సరే అండి, బాయ్.